యారా జరుపుతున్నాగా, జరగచ్చుగా, జరగవా? ఓ మహాలక్ష్మి, నువ్వు వెనక్కి వెళ్ళు. ఓ ఏమైంది?
వాళ్ళు.
అర్థమైంది, వెళ్ళు.
రేయ్, అసలు ఏం చెప్పిందరా అర్థమైందన్నావు?
ఆమె కళ్ళు నా కళ్ళు మానసికంగా మాట్లాడుకున్నారా? చాలు, ఖాళీ చేయండి.
అసలు ఎవడ్రా నువ్వు మరి ఇంతే ఉన్నావు?
ప్రస్తుతానికైతే వేటకు సిద్ధమైన పులినిరా.
పులా పులిహార పొట్ల నమ్ముకునే వాళ్ళు ఏమన్నాడు, వీడు పులేంట్రా? అంటే ఇప్పుడు మనం కొట్టేస్తాం అనమాట.
కొట్టడమైన కాన్సెప్ట్ అయితే ఈ పాటికి మళ్ళీ మీరు పుట్టడం కూడా జరిగిపోయేదిరా.
ఇప్పుడు చెప్తాం ఇంకో డైలాగు.
చెప్తా.
ఏంటి
మీరు మాటలతో వినే రకం కాదని అర్థమైందిరా. Silly fellows. ఏమిస్తే వదిలేస్తారో చెప్పండి, ఇచ్చేసి వెళ్ళిపోతా.
ఇంతలో ఎంత మార్పు! నిన్ను చూస్తుంటే ఫస్ట్ టైం జాలేస్తుందిరా.
Thank you.
పరస బరువుకు ప్యాంట్ జారిపోతున్నట్టుంది, లోపల గాంధీ గారి బొమ్మలు చాలా ఉన్నట్టున్నాయి.
కొన్ని ఇస్తే వదిలేస్తావా?
అన్నీ ఇచ్చేస్తే ఆలోచిస్తా.
తీసుకోరా, తీసుకో. మహాలక్ష్మి అంటే ఈ లక్ష్మి నాకేం గొప్పది కదా, తీసుకో.
కోపంగా అరుస్తూ కాదు, నవ్వుతూ నెమ్మదిగా ఇవ్వాలి. ఏది నువ్వు?
తీసుకోండి సార్, తీసుకోండి. మహాలక్ష్మి కంటే ఇది నాకేం గొప్పది కాదు. వస్తానే, బాయ్.
ఏంటి గోల్డా
అబ్బాయి, ఇది రోల్ గోల్డ్.
బాగుంది, ఇంకోటి కొనుక్కో.
బావా, ఈయన చూస్తుంటే కంపల్సరీ కమెడీలో ఉన్నాడు రా నీ సినిమాకి.
బాగుంది, ఇంకోటి కొనుక్కో.
చూస్తున్నారా, పైనుంచి దేవుడు అంతా చూస్తున్నాడు. అది గోల్డ్ రా. అబ్బా,
మాకే అబద్ధాలు చెప్తారా?
ఇప్పటికైనా వదిలేస్తారా?
వదిలేస్తే
ఇంటికి వెళ్ళి వడదెబ్బ తాకిందని చెప్పుకుంటా. ఓకే, వీళ్ళు ఏది మాట్లాడినా నేను కొట్టాలని ఫిక్స్ అయినట్టున్నారు.
అన్నా దమ్ముంటే మా ఏరియాకి రండి, అక్కడ చూసుకుందాం అంటున్నాడు అన్న ఈడు.
అరే అన్యాయం రా, నేను అడేలే చెప్పలేదురా.
సూత్తనా, వీడికి ఎలా కాదు, రెండు రా కుమ్మేద్దాం.
చెప్పడన్నాడు. ఇక్కడే కనిపిస్తే నీ తాట తీస్తారా?
చంటి గారు ఇదంతా పక్కలరా.
ఏయ్, వద్దు మంచోడు గారు, నాకంతా తెలిసిపోయింది.
మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే మీ నడకలో అమాయకత్వం కనిపించింది.
అది అమాయకత్వం అనుకున్నారా? ఆయాసం, నీరసం, పొద్దున్నే టిఫిన్ చేయలేదు, అందుకే రోజు ఫైట్ కూడా చేయలేదు.
అబ్బో.
Thank you.
ఆ రోజు మీరు ఆ అమ్మాయి కోసం తన్నులు తింటున్నప్పుడు మీ మొహంలో బాధ, ప్రేమ రెండు 1+1 ఆఫర్లే కనిపించాయి. ఇంకా ఆ రోజు డిసైడ్ అయిపోయా నిన్ను ఆ అమ్మాయిని ఎలాగోలా కలిపేయాలని. ఇందాక దాని గురించి మాట్లాడదామని వెళ్తేనే టాపిక్ డైవర్ట్ చేసింది. కొంచెం తేడా కదా. ఇంతకీ ఆ అమ్మాయి మీ మనసు ఎప్పుడు దోచుకుంది?
అది 1992 దొంగ పోలీస్ ఆట ఆడుతున్నాం.
అబ్బో.
పోలీస్ అంటే ఏంటో తెలియని వయసులో ఆట కోసం పోలీసునయ్యాను. ప్రేమంటే ఏంటో తెలియని వయసులో ఆ అమ్మాయి కోసం దొంగనయ్యాను. కానీ ఆ అమ్మాయి నాలో ప్రేమను గుర్తిస్తుంది అనుకున్నాను, కానీ దొంగను గుర్తించింది.
అయ్యో పాపం.
జాలిపడద్దు మంచోడా, నాకు చిరాకు.
Sorry, continue.
నేను సరే కదా అని కంటిన్యూ చేశాను. ఓసారి చెప్పడానికి ట్రై కూడా చేశాను, చీకొట్టింది.
ఓ
ఏదైతే అదైందని చెప్పేశాను, నన్ను కొట్టింది.
గట్టిగా తగిలిందా?
పర్లేదు సార్, కొట్టింది మహాలక్ష్మి కదా, పెద్ద స్పర్శ తెలియలేదు. కానీ తనని వేధించి వెంటాడి అప్పుడు తెలుసుకున్నాను సార్, నాలో ఎప్పుడైతే హీరోయిజం చూస్తుందో అప్పుడే I love చెప్తుందంట. ఒక్క విషయం చెప్పనా మంచోడా, తను లేని నా జీవితం దారం లేని గాలిపటం లాంటిది.
మంచి గాలి వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఆ తర్వాత నన్ను దారంలా వాడుకొని మీరు ఎక్కడికో ఎగిరిపోండి. తనని నిన్ను కలిపే బాధ్యత నాది.
దానికి నేనేం చేయాలి?
మనిద్దరం కలిసి ఒక టీంలా పనిచేయాలి. ఆ అమ్మాయిని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండాలి.
తనని ఎలా కలవాలో నేను చెప్తాను, మమ్మల్ని ఎలా కలపాలో మీరు డిసైడ్ చేయాలి.
ఇంకొక ముఖ్య విషయం, మనిద్దరం కలిసి చేయబోయే ప్రయాణంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా నీ మంచికే అనుకోవాలి.
నువ్వు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి.
మంచోడు నా పక్కనుంటే నాకేమవుతుంది? మీరు అలా క్లూ ఇవ్వండి, నేను ఇలా అలిగిపోతాను.